నమస్తే అన్న, అందరికీ నమస్కారం. స్కిల్ ఇండియా ఇంటర్నేషనల్ సెంటర్లలో శిక్షణ పొందిన దాదాపు 14,000 మంది భారతీయులు ఏప్రిల్ 2022 నుంచి డిసెంబర్ 2023 మధ్య సౌదీలో ఉద్యోగాలు పొందారని చెప్పి భారత మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ గారు తెలిపారు. సోమవారం లోక్సభలో ఆయన మాట్లాడుతూ ఈ వివరాలను వెల్లడించారు. సౌదీలో 13,944 మంది భారతీయులు ఉద్యోగాలు పొందితే, ఖతార్లో 3,646 మంది, యుఏఈలో 2,832 మంది, అలాగే యూకేలో 1,248 మంది భారతీయులు ఉద్యోగాలు పొందారని చెప్పి మొత్తంగా 25,300 మంది అభ్యర్థులు ఆయా దేశాలలో ఉపాధి లభించిందని చెప్పి ఆయన వివరించారు. అంతేకాకుండా Australia, Denmark, France, Germany, Japan, Qatar, UAE, UK వంటి 8 దేశాలతో భారత ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుందని చెప్పి స్కిల్ ఇండియా ఇంటర్నేషనల్ సెంటర్లలో శిక్షణ పొందుతూ ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆయా దేశాలకు వెళ్లి మంచి ఉద్యోగాలు పొందుతూ ఉన్నారని చెప్పి మంత్రి గారు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.